సిపిఎం జాయింట్గా విజయవాడలో ఒక రాజకీయ సదస్సు దీనికి ఒక ట్రెడిషన్ ఉంది విజయవాడకి ఇది ఒక పొలిటికల్ సెంటరు వామపక్ష కేంద్రం సుధరాయ్ గారు చన్ రాజేశ్వరరావు గారు వీరు నిర్మించేట ఉద్యమం విజయవాడ నుంచి స్టార్ట్ అయ్యి ఢిల్లీ లేకపోయింది అలాంటి ప్రాంతంలో ఒక పొలిటికల్ ఇనిషియేటివ్ తీసుకున్నందుకు నేను సంతోషపడుతున్నాను మీ ప్రయత్నానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ నుంచి పూర్తిగా సహకారం మద్దతు ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను మొన్న ఢిల్లీలో పదకొండు వందల ఇరవై మందికి పైన కార్యకర్తలతో కూర్చి బీజేపీ ఒక మది మహాసభ అన్నారు కార్యకర్తల మీటింగ్ అన్నారు ఏదో పడేస్తూ దానిలో మోడీ చెప్తూ ప్రపంచంలో అన్ని దేశాలు నన్ను ఆహ్వానిస్తున్నాయి మనం పొగుడుతూ ఉన్నాయి ఇది మద్దతు చూసినప్పుడు ఖచ్చితంగా ఈ దేశంలో నాలుగు వందల సీట్లు మనం గెలిచేటువంటి అవకాశం ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నాడు అది నాకు అర్థమే కల మూతిపల్లి మొడిపెండి తంటే మూతిపళ్ళు ప్రపంచంలో వాళ్ళు పొగిడితే ఓట్లు వాడేస్తారు ఇదికొచ్చి ఓట్లు మనం వేయాల దేశంలో అక్కడ ఆయన పొగుడుతున్నారు మరి ఇంట్లో ఎగలమవుతా బయట పల్లెకమవుతా ఇక్కడేమో ఢిల్లీ చుట్టుపక్కల లక్షాది మంది రైతులు ఆందోళన చేస్తున్నారు వాళ్ళని రానియకుండా వేయడానికి ఏ మేకులు కొడుతున్నారు ఈ మోడీ రైతాంగం వచ్చే వాళ్ళని పార్లమెంట్ ఆక్రమించుకుంటుందా ఇక్కడ మేకలు కొడుతున్నాడు బహుశా పాకిస్తాన్ భారతదేశం బార్డర్లో కూడా అంత పెద్ద సెక్యూరిటీ ఉండదు అంతకు మంచి సెక్యూరిటీ పెట్టాడు వాళ్ళ సమస్య పరిష్కారం కాలేదు ఈ దేశం ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి దేశం మొత్తం మీద అల్లకొలంగా ఉన్నటువంటి ఈ పరిపాలనలో విదేశాల్లో మాత్రం పొగట్టు వస్తాయంటే అందుకే ఈ ఇంట్లో ఈగల మొత్తం పల్లె బయటికి పళ్ళ మొత్తం పలక మద్దతు పైకి కాదు అసలు ఇందాక నిరంతరాలు చెప్తున్నాడు బీజేపీని ఓడించాలంటే కొంతమంది ఆంధ్రాలో బీజేపీ ఎక్కడ ఎక్కడుందబ్బ దాని చోటు కిందకి పోతామే అన్నారు అసలు పరిపాలించేది వాళ్ళే కదా వాళ్ళు వాళ్ళే పరిపాలిస్తారు వాళ్ళ వైసీపీ బీజేపీకి అనుకూలంగా ఉండే టీడీపీ బీజేపీకి అనుకూలంగా ఉండే అసలు పవన్ కళ్యాణ్కి ఎమ్మెల్యే లేకపోయినా అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఆయన అసలు పరిపాలించిన వాళ్ళే ఇక్కడ వీలు కాదు ఇప్పుడంతా ఉత్సవ విగ్రహాలే ముఖ్యమంత్రి కానీ ప్రతిపక్ష కానీ ఉత్సవ విగ్రహాలు తప్ప వాళ్ళకి కాదు దేశ మొత్తం మీద వచ్చే ప్రమాదం వచ్చింది ఇప్పుడు రేపు నాలుగు వందల సీట్లే వస్తాయని చెప్పి అనుకున్నా అది ఒక డ్రీమ్ కళగాడు బాగా తిని దర్శనం వెన్న పడుకుని నిద్రకు నిద్రలో ఒక మంచి కళ వచ్చింది ఆయనకి వాళ్ళు పెళ్ళి చేసుకునేట్టుగా పెళ్ళి చేసుకుంటే మరి పెళ్ళానికి తాగ ఇవ్వాలి కదా ఇంకొంచెం పక్కన జరిగాడంట మరి తర్వాత బిడ్డలు పుడతారు కదా ఒక బిడ్డ పుట్టింది ఇంకొక పక్కన జరిగాడంట మరి రెండో బిడ్డ పుట్టింది ఇంకొక పక్క జరిగాడంట కింద పడిపోయాడు అంటే అంటే ఇది అంతవరకే ఉంటుంది కదా కింద పడ్డా కింద అర్థమైంది అర్థమయ్యింది మరి మన ఇది పెళ్ళి లేదు పటాకలు లేవు బిడ్డలు లేరు ఊరికి కలగడా అని చెప్పేసి అని ఊడేట కలగ అంటున్నాడు అండి కలిసి వాడానికి అవకాశం లేదు ఎన్నోది ఏమంటున్నాడు నేను సన్యాసిని నాకేం పిల్లలు లేరు కాపురాలు లేవు నేను అందుకు అవుతాను అవినీతి అనేది నా ఇంటారంట రా నేను అని చెప్పేసి అంటున్నాడు సాంప్రదాయం ప్రకారం పెళ్లి చేసిన పిల్లలు వదిలిపెట్టినాడు బట్ట మాట ఎట్లా సాంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకున్నాడు ఆమె పాపం ఫుట్పాత్ తిరుగుతూ ఉంది నాకు పోయి సన్యాసి అంటున్నాడు అనుకోని అది పర్సనల్ వ్యవహారం కాబట్టి దాని వరకు కొనక్కల్లా ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత పది లక్షల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి డబ్బులు తీసుకొని గుట్టిపోయినారు ముప్పై ఇరవై తొమ్మిది మంది ఇరవై తొమ్మిది మందిలో ఒక్కడే విజయమాల్య కర్ణాటక వాడు మిగతాంతా గుజరాత్ ఉండాలి కాదని చెప్పగలరా ఆ ముప్పై ఇరవై తొమ్మిది మందిలో ఒక్కడు బీసీ ఉన్నాడా ఒకడు ఎస్సీ ఉన్నాడా ఒక ముస్లిం ఉన్నాడా ఎవరు లేరు కదా అలాంటప్పుడు ఎవరు దోపిడీ చేస్తున్నారు మరి ప్రపంచం తిరుగుతున్నాడు రెండు దాన్ని చెప్తున్నాడు మన దేశాన్ని దొంగించుకుపోయారు శిలలు విగ్రహాలు అవన్నీ తీసుకొచ్చి పెడతామంటున్నాడు అయ్యే బాబు అవన్నీ తీసుకొచ్చినప్పుడు ఆ స్విస్ బ్యాంక్లో డబ్బులు ఉన్నాయి కదా దొంగ డబ్బు అవి తీసుకొచ్చి పెట్టాయా ఎవరైతే మీద మంది దొంగ ఉన్నా కదా బయట పోయి వాళ్ళు కూడా తీసుకొచ్చి నిలబెట్టు బోన్లు పెట్టని చెప్తే చేయగలరా విగ్రహాలు ఉన్నంత ప్రేమ ఈ దేశం దోపిడీ చేసిన దొంగలపై మీకు ఎందుకు లేకుండా పోయింది కాబట్టి అవినీతి అంటే సుద్రాజు ఇక్కడే ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ వల్ల ఏమన్నా చలో పాప రీటైల్ ఆ కరప్షన్ ఇవ్వడేది ఇది హోల్సేల్ కరప్షన్ కదా దేశం మొత్తం మీదగా హోల్సేల్ కరప్షన్ చేయడానికి నాయకత్వం వహించింది ఒక మోడీ దప్పింగుడు కాదని చెప్పని చెప్పండి అంటే అత్యంత అవినీతి పరిడవులు ఉంటే అది మోడీ దప్పింగొడ కాదే కాదు ఆయన పలుకుతా ఉన్నాడు ఈ దేశానికి ప్రమాదం వచ్చినట్టున్నాడు రాజ్యాంగానికి నష్టం వచ్చినట్టున్నాడు వామపక్ష తీవ్రవాదం వల్ల రాజ్యాంగానికి ప్రమాదం వచ్చింది అని కాళ్ళు లేని వాళ్ళని చేయలు లేని వాళ్ళని మోసం తీసుకుంటాపరేస్తూ ఉన్నాడు ప్రొఫెసర్ సాయిబాబు కాళ్ళు వరవరావు పొరక పొలం అంత ఉంటాడు అందరినీ తీసుకు వేస్తున్నాడు అసలు ఈ ప్రమాదం ఎక్కడి నుంచి వచ్చింది ఈ రాజ్యాంగ ప్రమాదం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఒక్క మోడీ వాళ్ళనే వచ్చింది మా అనుమానం ఎందుకంటే ఆయన ఎన్నికైన ముందుకొని మనకు ఒక బాడీస్ ఉన్నాయి ఐదు స్టాచ్యురీఫ్ బాడీస్ ఒక ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా సిబిఐ ఆర్బిఐ జ్యుడిషియరీ సిబిఐ ఇంటి మంది లక్ష గారి కోపం వస్తుందేమో అంచనా మాదిగా ధ్వంసం చేస్తూ వస్తున్నాడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మోగిపోయింది ఆమెకు అవమానం బహుశా ప్రపంచం ఎక్కడ అవమానం జరగదు పార్లమెంట్ భవనం ఓపెన్ చేస్తే ఆమె రిపలవడా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వెళ్ళడా అయోధ్యకు అందరినీ విలిసాడు మరి అవన్నీ వెళ్ళలేదు అంటే ఆమె విడో కాబట్టి అంటే భారతదేశ అధ్యక్షరాలికి జరిగిన అవమాన ప్రభుత్వం అక్కడ జరగలేదు ఇక్కడ జరిగింది అంత అధ్యక్ష భవనాన్ని ఆయన ఆకుపై చేశాడు సిబిఐని ఎప్పుడు ఆకుపై చేశాడు లక్షణ గారు సమీన్స్ మీది ఆ టైం వేరు ఇప్పుడు అన్ని రాను రాను ఇప్పుడు సిబిఐ అనేది రాజకీయంగా అమిత్ షా కనుగొడితే పరిగెడతా ఉన్నారు వ్యతిరేకం వాళ్ళన్ని అరెస్ట్ చేస్తున్నారు అవినీతి పనునీత కాపాడుతూ ఉన్నారు వ్యతిరేక ప్రభుత్వం కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ నూరు కోట్ల రూపాయల స్కామ్ నూరు కోట్ల రూపాయల స్కామ్లో కూడా ప్రారంభమైంది ఆంధ్రప్రదేశ్లో వైసీపీ నుంచే వైసీపీ నుంచి ప్రారంభించి బ్రోకరేజ్ చేసింది ఎవరంటే కవిత కేసీఆర్ కూతురు బ్రోకరేజ్ చేసింది కేసు వాళ్ళపైకి వచ్చింది కానీ శిశోడే జైల్లో ఉన్నాడు కేజ్రీవాల్ జైలు పెట్టడానికి ప్రయత్నించారు అయితే కాక కాకపోయినా కేజ్రీవాల్ రాజీ పడిపోయాడు పాపం కాబట్టి ఆయన జైలుకి పోడు నోటీసు ఇస్తారు తప్ప ఇక్కడే వాళ్ళు ఎవరు జైలు పోవారు కవిత జరుగుబోదు వైసీపీ జైలు పోవారు నూరు కోట్ల రూపాయలకి ఇంత పెద్ద హడావడు చేస్తారు కదా నలభై ఐదు వేల కోట్ల రూపాయల పాల్పడ్డ జగన్మోహన్ రెడ్డి బయలుపేరే ఉన్నాడు కేసు అంతా ఆయనే కదా పెట్టింది జగ్ గారు కదా పెట్టింది పదకొండు పది కేసులు ఉన్నాయన్నారు నలభై నలభై ఐదు లక్షలకు నలభై ఐదు వేల కోట్ల రూపాయలు అవినీతి పడేమో జైలు బెయిల్పడి ఉంటాడా స్వాతంత్రం ఇస్తారు అక్కడ చూపిస్తండి పది పాటు పాతూ బెయిల్పెడి ఉంటారు వ్యక్తి ఎవరిని ఉంటే ఒక రెడ్డి తప్ప ఎవరు లేరు ల గారు చెప్పాలా ఇంకెవరు ఉన్నారేమో నాకు దేశం వరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ బెయిల్ పైన ఉన్న వ్యక్తి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఉండగలుగుతున్నాడు సిబిఐ చేతులు కానీ ఇంకో చేత ఏముంటున్నాయి అమిత్ షా కాళ్ళు కాడ ఉన్నాడు కాబట్టి ఆయన పోరు జుడిషియరీ మధ్య ఒక మంచి తిరిగి వచ్చింది జుడిషరీ కూడా కళ్ళకం చుట్టుకుంది అది కూడా స్పష్టంగా లేదు బాబరి మసీద్ కేసు తీర్పిచ్చిన ఎక్కడున్నాడు రాజ్యసభలో ఉన్నాడు ఇంకొకరు ఎక్కడున్నాడు మీకు గవర్నర్గా ఉన్నాడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ జ్యుడిషియరీ కూడా అంత వ్యా హోలిక్ కాదు అయితే ఇప్పుడు బాండ్స్ పైన ఒక తీర్పు వచ్చారు ఏం బాండ్స్ అంటా ఉందండి ఎలక్ట్రోనల్ బాండ్స్ ఎలక్ట్రోనల్ బాండ్స్ మీద తీర్పించారు అది అద్భుతమైన తీర్పు అది అది నిజంగానే అమలు చేస్తే ఆ దొంగ డబ్బులు మొత్తం బయటపడతాయి ఎప్పుడు కానీ దొంగ డబ్బులు దొంగ పని చేస్తాయి మొదలసబ్బులు మొదటిసిన పనులే చేస్తుంటాయి ఇప్పుడు ఇది ఎవరికి అకౌంటబిలిటీ కాదు కాబట్టి ఆ ప్రజాధనాన్ని తీసుకెళ్ళి కొల్లగొట్టి ఈ ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా తీసుకొచ్చి పెట్టుకున్నప్పుడు వాళ్ళు రాజకీయాలు కోసం చేస్తున్నారు రాజకీయ వ్యవస్థను ధ్వంసం చేస్తున్నారు ప్రజాస్వామ్యం ధ్వంసం చేస్తున్నారు అత్యంత ప్రమాదకరమీ అది మంచి ఇచ్చారు దాన్ని అమలు చేయాల అది అమలు చేయడానికి ఈసీ ఇచ్చారు ఈసీ ఎట్లా అంటే భారతదేశంలో ఉన్నటువంటి లిస్టులో నాలుగో ప్లేస్ ఉన్నాడు ఇప్పుడు ఉన్నటువంటి ఈసీ అతను గుజరాత్ వాడు ఆర్ఎస్ కేడరు నాలుగో స్థానంలో తీసుకొచ్చి మొదటి స్థానంలో పెట్టారు ఆయన వచ్చిన వరకు వర్షపెట్టి అన్యాయం పనులు చేస్తున్నాడు కానీ మోడీ కనుగొడితే ఎలక్షన్స్ కనుగొడితే ఎలక్షన్స్ లేవు వాళ్ళ పంజంలాగా అయిపోయాడు ఈసీ చెడిపోయింది ఇంకా ఆర్బీఐ అట్లా ఉంది దొంగ నోట్లు నోట్ల చూసాం కదా కాబట్టి భారతదేశంలో వ్యవస్థీకృతమైనటువంటి ఒక స్టాట్యుటర్ బాడీస్ మొత్తం ధ్వంసం చేసుకుంటూ వస్తున్నాడు ఇదంతా తన ప్రమాదకరం రాజ్యాంగ వ్యతిరేకమైన పనులు చేస్తున్నాడు ఎందుకు చేస్తాడంటే ఇవన్నీ ఆన్సర్ అంతా కూర్చుంటూ వస్తే అర్థం ఉండదు వాళ్ళకి ఒక్కోసారి ప్రైమ్ మినిస్టర్ చూపుకుని న్యాయ వ్యవస్థ వ్యతిరేకించింది ఒకనాడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సంతకంపెట్టి ఆపచ్చు కానీ ఇవన్నీ పవర్ఫుల్ బాడీస్ మొత్తం జీరో అయిపోయినాయి ఇప్పుడు వన్ ఎలక్షన్స్ వన్ అని చెప్తా ఉన్నాడు వన్ వన్ ఇండియా వన్ ఎలక్షన్స్ అని చెప్తున్నాడు అంటే అన్నది కదేంటి నేనే మోడీ రాబోతుంది పోతున్నాడు నాలుగు వందల సీట్లు వచ్చిన తర్వాత ఆయనే మోడి ఆయనకి ప్రజాస్వామ్యం ఉండదు ఇట్లా మీటింగ్లు కూడా జరగవు ఆయన వస్తానండి ఇట్లాంటి మీటింగులు జరగవు మేము మా వదిలిపెట్టండి మేము అందరం వండుకుని పోయి చేస్తాం కానీ మీ రాజ్యాంగ వ్యవస్థ పోతుంది కదా జుడిషియరీ పోతుంది సిబిఐ పోతుంది తస్సెడ్ అఫీషన్ పోతుంది అత్యంత ప్రమాదం ఈ భారతదేశానికి వామపక్ష తీవ్రవాదాలే కాదు ఉగ్రవాద వల్ల కాదు మోడీ వల్లనే ఈ ప్రధానమంత్రి వల్లనే ఈ రాజ్యాంగానికి ప్రమాదం ఉంది ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది రాజ్యాంగం లేకపోతే మనం నిలబడతామా అంబేద్కర్ అంత కష్టపడి ఒక రాజ్యాంగం నిర్మించి పెడితే దాన్ని ధ్వంసం చేస్తుంటే ఈ రాబోయే రోజు ఏం తెలుస్తుంది నాకు కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది వామపక్షాలకి ప్రజాస్వామ్యాలకుంది ప్రశ్న నేను గంట అవగాహన చెప్పగలను వాళ్ళకి లేదు మిగిలిన వాళ్ళకి అక్కడ ఉంటే ఏం జరుగుతుంది ఇక్కడ దేశం మొత్తం మీదుగా జరిగే ఆ దాడులు ఇంత రోజు చూస్తున్నాను నేను చెప్పక్కర్లే ఏ విధంగా పదిహేడు అయింది వచ్చి ఒక్క పబ్లిక్ సెక్టర్ తెచ్చాడా బీజేపీ ఒకే ఒక పబ్లిక్ సెక్టర్ తేకపో పబ్లిక్ సెక్టర్ అమ్మేస్తున్నారు చనకాలేట్గా అంతిమంగా ఇప్పుడు విశాఖ స్త్రీలు వచ్చింది ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ చెప్తారా ఒకటంటే ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ అత్యంత బలహీనమైన ప్రధానమంత్రి బీపీ సింగ్ ఆ వీపీ సింగ్ టైంలో కూడా రెండో మూడో పబ్లిక్ సెక్టార్స్ వచ్చినాయి కానీ బలమైనటువంటి ప్రధానమంత్రి ఒడ్డు పొడుగు లావు ఆయన అందాల పోటీ పెడితే ఆయన వన్ వస్తాడు రోజు నాలుగు డస్టే ప్రధానమంత్రి ఎప్పుడు చూడలే సింపుల్ లైఫ్ రోజుకి నాలుగు రోజులు మారుస్తాడు అత్యంత ఫ్యాషనబుల్గా ఉంటాడు అందు ప్రపంచంలో సుందరీకరణ పోటీ పెడితే నెంబర్ వన్గా మన ప్రధానమంత్రి వస్తాడు మోడీ వస్తాడు కానీ అంతా ఒకటి మనకింది కయా ధ్వంసం చేస్తున్నాడు మనకేం చేస్తాడయా ఇది ఒక విధంగా ప్రజాస్వామ్యాన్ని కూలి చేస్తూ ప్రతిపక్ష పార్టీలు అది అపోజిషన్ గవర్నమెంట్స్ కూలి చేస్తున్నాడు తమిళనాడులో డిఎంకే ప్రతి పైన నిత్యం దాడులే ఐటీ దాడు మరి అనుకోని ఉన్న వాళ్ళు పని చేస్తున్నారా పార్టీని చూలుస్తున్నాడు అంటే డెమోక్రటిక్ వ్యవస్థ ధ్వంసం చేస్తాం అర్థం చేసుకోవచ్చు ఆ రెళ్ళని బెదిరించాడు బెదిరగొట్టడమే బెదరగొట్టడం ద్వారా అన్ని లొంగిపోతే ఏర్పాటు చేస్తున్నాడు ఆ క్రమం భారతదేశంలో బీజేపీకి వ్యతిరేకమైన రాష్ట్రాలని బీజేపీకి వ్యతిరేకంగా పార్టీలని ధ్వంసం చేయడమే పరిగె పెట్టుకున్నాడు లేదంటే జార్ఖండ్ ముఖ్యమంత్రి ఎంత కేసు అది ఎంత రెండు వేల కోట్లు ఎంత లెక్క వచ్చింది ఏడు ఎకరాల ల్యాండ్ అది కాకుండా మైన్స్ ఏదో ఒకటి వచ్చింది ఎంతనే కానివ్వండి జగన్మోహన్ రెడ్డి మీరు ఆ తిన్నట్టే కదా వాళ్ళు వాళ్ళు అది కూడా డిజిటల్ పడలేదు కాబట్టి వ్యతిరేకించడం కానీ ఫైట్ చేస్తున్నాడు ఇది ప్రజాస్వామ్యం ఇది ప్రతిపక్ష హోదా ఎందుకు ఉంది పార్లమెంట్లో వాళ్ళ అసెంబ్లీలో ప్రజాస్వామ్యానికి కూడా ప్రతిపక్షం ఉందని చెప్పేసి హక్కు కల్పించారు ఎందుకు ప్రతిపక్ష పార్టీలకి క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చారు అంటే ప్రజాస్వామ్యంలో ప్రశ్నించేటువంటి హక్కు ఉంది విభేదించే హక్కు ఉంది విభేదించడం వేరే శత్రుత్వం వేరు కానీ శత్రు వైఖరిగా కేంద్రం నుంచి పరిపాలించబడుతున్నాయి ఒక్క మాట చెప్పండి నీలివా అంబీర్షానికి హోమ్ మినిస్టర్ ఆయన ఒక మండల కేసులో ఇరుక్కున్నాడు ఆయన నిర్దోషి కావడానికి పన్నెండు మందిని చంపిస్తే తప్ప ఆయన నిర్దోషి కాలేదు నేను పేర్లతో సహా చెప్పగలను ఆ మంట్ర కేసులో ఉన్నటువంటి న్యాయం న్యాయవాదుని చంపించాడు షార్ట్స్ని చంపించాడు చివరికి సిబిఐ జస్టిస్ లోయా ఆయన ఎన్క్వైరీ చేస్తుంటే ఆయన చంపించారు పన్నెండు మందిని చంపది తప్ప హోమ్ కాలేదు నిర్దోష కాలేదు ఆయన అంతేగాన ఉన్నారా ఆర్థిక పరమైన ఉగ్రవాదే ఉంటే మోడీ లక్షల కోట్ల రూపాయలు తీసుకెళ్తా ఉంటే వాళ్ళు చూస్తూ ఉన్నాడు వాళ్ళు పట్టడానికి స్థితి లేదా మరి ఆర్థిక ఉగ్రవాదిగా ఉన్నటువంటి మోడీ క్రిమినల్ యాక్టర్స్ హోమ్ మినిస్టర్ ఎంతకన్నా మించిన క్రిమినల్ గవర్నమెంట్ గతం లేదు భవిష్యత్తు వస్తుంది అనుకోను ద మోస్ట్ క్రిమినల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ బోడీ నాయకత్వాన్ని దాన్ని ఓడిస్తానంటే మనతో నిలబడా నిలబడాలంటే ఇప్పుడు అన్ని రాష్ట్రాలు ఫైట్ చేస్తున్నాం ఆంధ్రప్రదేశ్కి వచ్చాము ఇక్కడ ఏంది సమస్య ఏమైంది ఆంధ్ర ఆంధ్రప్రదేశ్కు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు చంద్రబాబు ప్రతిపక్షంగా ఉన్నాడు పోసం ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఫస్ట్ ఉన్నాడు దీనిలో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడికి విజయవాడకి పిలిపించి ప్రారంభమవుతుంది రాష్ట్ర క్యాపిటల్ అమరావతి ప్రారంభం వస్తుంది హంగామా హంగా చేశాడు వచ్చి ఏం చెప్పాడు మట్టి నీడు ముఖానికి కొట్టిపోయాడు ఇంత ప్రమాణంగా చేసినటువంటి పునర్ద్రావ్ వేయడానికి వచ్చి సహజంగా రాష్ట్ర కొత్త రాష్ట్రం ఏర్పడితే కొత్త రాష్ట్రానికి సంబంధించిన క్యాపిటల్ కేంద్ర ప్రభుత్వమే భరించాలి దట్ ఇస్ ద రూల్ ఎక్కడ కొత్త రాష్ట్రం వచ్చినా కొత్త రాష్ట్రానికి సంబంధించి మొత్తం బాధ్యత వాళ్ళు తీసుకోవాలి ఫైనాన్స్ చేయాలి కానీ ఆయన వచ్చి మట్టి నీడు ముఖాన్ని కొట్టిపోయాడు అప్పుడే చంద్రబాబు చెప్పాను వాడు ముఖాన్ని మట్టి కొట్టిపోయాడా నీకేం ఉపయోగపడదన్నా ఆ నీ తెలుదే అన్నాడు తర్వాత ప్రత్యేక హోదా లేదు అన్నాడు ఇప్పుడన్నా బయట రావాయా వాడు నీకు చేయుడు వాడు ఆగ ఆగరప శత్రువు వాడు గుజరాత్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నువ్వు వాడిని అవమానపరిచావు ఇప్పుడు వాడు ట్రీట్ చేస్తున్నాడు రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది అంటే అప్పుడు కాదు అన్నాడు అనేక మాటలు చర్చించాం అంటే కొంతమందికి అనుమానం రావచ్చు సిపిఐ చంద్రబాబు నాయుడికి పెరుకోలు సంబంధం ఉందని చెప్పేసి పెరుకోలు సంబంధం కాదు రాజకీయాల్లో విభేదిస్తాం రాజకీయాలు విమర్శిస్తాం శత్రుత్వం ఎక్కడ ఉండదు శత్రుత్వం ఇక్కడ ఇప్పుడు వచ్చేసింది జగన్మోహన్ రెడ్డి శత్రుత్వం వహిస్తూ ఉన్నాడు మా ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు ఒక ఇక్కడు కాదు మా ఉద్దేశం అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు విధానం విమర్శిస్తాను లేదంటే అన్నాం మొట్టమొదటి నుంచి కూడా మీరు మోడీకి వ్యతిరేకత ఫైట్ చేయకుండా పోతే రాష్ట్రం బాగుపడదని చెప్పినాం వినలేదు విన చివరికి కలిసే పోతున్నాడు బహుశా ఈరోజు పోవాల్సింది ఈరోజు ఎవరికి ఎవరు నిండిపోతాడు అంటే ఒకవైపు బలమైనటువంటి ప్రతిపక్ష పార్టీ ఉన్నటువంటి వైసీపీ ఈ రాష్ట్ర ప్రయోజనానికి అన్యాయం చేస్తుంటే ఒక మాట చెప్పండి ఈ ప్రధానమంత్రి మొరుకని మన రాష్ట్రానికి అన్ని రకాల అన్యాయం చేస్తున్నాడు రావాల్సిన సార్ రావడం లేదు విభజన చట్టాలను అమలు చేయడం లేదు రాయలసీమ ప్రాంతం జిల్లాకి యాభై కోట్లు ఇస్తా ఉన్నాడు ఎగ్గొట్టాడు కడప స్టీల్ ప్లాంట్ అన్నాడు అది ఎగ్గొట్టాడు ఉన్న స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నాడు అనేక నిబంధనలు ఉన్నాయి విభజన చట్టాలు దాన్ని అమలు చేయడం లేదు ఈ ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేసింది ఎవరైనా ఉంటే అది బీజేపీ ప్రభుత్వం కేంద్రం నుంచి ఒక విధంగా చెప్పండి శత్రుత్వం ఈ తెలుగు ప్రజానేక శత్రువుగా ఉన్న ఉన్నాయంటే అది బీజేపీ మోడీ తప్ప ఆయోడు కాదు అలాంటి ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రజానాయకాన్ని తెలుగుదేశాన్ని తెలుగు ప్రజలను అన్యాయం చేసే వాటితో ఎవరు సహవాసం చేసినా ఎవరు ఆ బంధం పెట్టుకున్నా ప్రత్యక్షంగా పెట్టుకున్నా పరోక్షంగా పెట్టుకున్నా వాళ్ళు కూడా మన శత్రువులే మోడీ యంత్రం వీళ్ళు అంతే దీనిలో రాజీపడే ప్రసక్తి లేదు ఎందుకు పోతారు వీళ్ళు పెద్ద ప్రతిపక్ష పార్టీ బలంగా ఉన్న వైసీపీ బలమైన భారతదేశంలో ప్రాంతీయ పార్టీ బలమైన పార్టీ అది ఉంటే వైసీపీ పార్టీ మరి ఎందుకు తెలుగు ప్రజలకు అన్యాయం చేస్తా ఉంటే ఎందుకు ఆడ కాళ్ళు ఒకతున్నాం బిల్లు పాస్ కాకముందు కానీ ఒక బిల్లు పెడితే డ్రాఫ్ట్ చూస్తే డ్రాఫ్ట్ చూసి పరిగెత్తుకుంటూ పోయి ఢిల్లీకి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి దేవరా మీకు మేము సపోర్ట్ చేస్తాం వైసీపీ పట్టు పెడితే అతను అతనున్నాడు ఇంకొక బ్రోకరు గడ్డం విజయసాయిరెడ్డి విజయసాయి రెడ్డి అదే పని జగన్మోహన్ రెడ్డి పోతాడని పని తు కాళ్ళు పడుతుంది శాస్త్రాంగం అంటే శాస్త్రాంగం అంటే భక్తులు కింద పడితే రొమ్ము కాళ్ళు తల మొత్తం ఆగ ఆనాల అది అట్ అనితేనే నిజమైనటువంటి భక్తులు కింద అంతకన్నా నుంచి భక్తుల దాకా విజయసాయిరెడ్డి కాళ్ళు మీద పడుతుంటాడు జగన్మోహన్ రెడ్డి సగం ఊగుతాడు డ్రాఫ్ట్ చూస్తూనే సపోర్ట్ చేసేటువంటి వాళ్ళు తెలుగు రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది అని నేను చేయలేకపోతున్నారు కాబట్టి అన్ని విధాలా వైసీపీ కేంద్రంలో బీజేపీ పరిశీలించ సపోర్ట్ చేస్తారు దాన్ని బట్టి బీజేపీకి నిజమైన కంక్లూజన్ సపోర్ట్ వీళ్ళే ఉన్నారు ఇప్పుడు టీడీపీ టీడీపీ ఇబ్బంది పెట్టారు కదా ఎందుకు మనం పని పోవాల్సి వస్తుంది అంటే కేంద్ర ప్రభుత్వం నన్ను కూడా అది పెట్టుకున్నారు సెవెంటీన్ ఇయర్ పెండింగ్లో ఉంది ఎందుకు జడ్జిమెంట్ ఇవ్వరు ఎందుకు పెండింగ్ పెట్టారు చంద్రబాబు పొరపాటు ఆటో ఆడిగా వేస్తే అది తగిన నేత్ర పడుతుంది కానీ తెలుగు ప్రజలు ఏమైనా అయిపోయి బీజేపీ అనుకోకుండా దీన్ని బట్టి ఆంధ్ర రాష్ట్రంలో ఒక ప్రమాదం వచ్చింది ప్రజాస్వామ్యానికి ప్రమాదం వస్తుంది ప్రతిపక్ష పార్టీ అధికార పార్టీ రెండు కలిసి మోడీకి అనుకూలంగా ఒకడు అరికాళ్ళు పడితే ఒకడు మోకాళ్ళు పడితే ఇంకొక తోడగబట్టుకుంటున్నాడు పోటీ పడిపోయి పరమానైతే చేశారట్లా ఈ ముగ్గురు కలిసి ఆయనకి అన్ని రకాల మోడీకి సపోర్ట్ చేస్తున్నారు అందుకే మోడీకి అనుకూలంగా మారినటువంటి రాజకీయ పరిస్థితులు ఏం సంబంధాలు ఉన్నాయి మనం నాకు ఏం సమాధానం కాదు ఈ రోజు చెప్తా ఉన్నాం మోడీకి అనుకూలంగా ఉన్నటువంటి ఎవరైనా సరే వాళ్ళకి వ్యతిరేకంగా నిలబడతాం పాలన సాగిస్తాం వాళ్ళు ఓడించి ట్రాల్సి ఏర్పాటు చేస్తానని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం ఇప్పుడు ఇండియా కూటమి పైన ఉంది ఈడు కూడా అట్లాంటి వాళ్ళు ఎవరిని వస్తే కలుపుకోవాల్సింది విశాల ప్రాతిపదికన అందుకే రుద్రాజులు చెప్తా ఉన్నా కాంగ్రెస్ పార్టీ మీకు కొత్త అదృష్టాలు ఇస్తుంది అందరినీ కలుపు లెఫ్ట్ టెన్ డెమోక్రటిక్ ఫోర్స్ కలుపుదాం ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక విధంగా కాపాడదాం తెలుగు ప్రజానీకాన్ని కాపాడడానికి ఉపయోగపడే పద్ధతులు మనం కృషి చేద్దాం ఆ కృషికి ఈ సదస్సు ఉపయోగపడటం చెప్పి చెప్పేసి హామీ నమ్మకం నాకుంది మీరు నిలబడండి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పనుల సమీకరించండి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ మేము కూడా మద్దతు ఇస్తాం సపోర్ట్ చేస్తామని హామీ ఇస్తా సలహా తీసుకుంటాను